నమస్తే, welcome to Star9 News. Visakhapatnam children ఏరినలో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం ప్రారంభించిన రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి, ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు, జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్. రాష్ట్రంలో ఆటో డ్రైవర్ల కోసం ఈ పథకం ద్వారా రాష్ట్రంలో 2.90 లక్షల మంది auto, auto cab, motor cab డ్రైవర్లకు 436 కోట్లు లబ్ధి. విశాఖ జిల్లాలో 22,955 మంది ఆటో డ్రైవర్లకు 34.43 కోట్ల లబ్ధి. ఈ కార్యక్రమం ఆటో వాలాలు మరియు వారి కుటుంబ సభ్యులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఆటో డ్రైవర్లు మరియు వారి కుటుంబ సభ్యులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి మరియు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.
ఇంజనీర్లు అంతా వస్తుండగా అవసరమైతే స్వామి వీడియో తీసుకోవాలి.
రే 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 sir sir
చొప్పున అందిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. Auto maxi cab, motor cab driver
ప్రభుత్వం తీసుకువచ్చిన కార్యక్రమం. దీని ద్వారా డ్రైవర్ సోదరులందరూ కూడా వాళ్ళ యొక్క
గారు కూడా వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నామండి.
పిలిచేయండి అందరినీ.
కూడా ఆనాడే చేపట్టింది. మరి ఈ గవర్నమెంట్ మళ్ళీ ఇక్కడ గవర్నమెంట్ రాగానే గౌరవనీయులు నారా chandrababu naidu గారు మరలా
వర్క్ చేసే అవకాశం కలుగుతుంది. దానివల్ల రవాణా అవసరాలు ఉంటాయి, దానివల్ల లాజిస్టిక్స్ నీడ్స్ చాలా ఉంటాయి.
విశాఖపట్నం జిల్లా ఆటో డ్రైవర్లు మరియు అందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలానే తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు
ఓకే సార్. సార్, ఈ మహిళా ఆటో డ్రైవర్లకు ఒక చెక్ ఇవ్వండి. మహిళా ఆటో డ్రైవర్.
రిపోర్టర్స్కి, ప్రచార ప్రతినిధులకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇక్కడితో ముగిస్తున్నామని తెలియజేస్తున్నాం. Thank you.
మొట్టమొదటిసారిగా వాట్సాప్ గవర్నెన్స్ పెట్టి 750 పరిపాలన చేస్తాం, రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామని ఆ రోజు చెప్పాను. అదే మాదిరిగా 15 నెలల్లో మీరు చూస్తే ఈ అన్ని కార్యక్రమాలు చేసే పరిస్థితికి వచ్చాం. నేను.